Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ఐదో భాగాన్ని వినేద్దాం. భూమి గోడ దిగి హమ్మయ్య అనుకుంటూ thanks రంగి అంటూ పక్కన స్టూల్ మీద కాలు మీద కాలు వేసుకుని రెండు చేతులు కట్టుకుని స్టైల్గా ఒక లుక్ ఇస్తూ చిన్న స్మైల్ ఇస్తూ తన వైపే చూస్తున్న ఆర్యన్ చూడగానే గుండె ఆగినంత పని షాక్తో రెండు కళ్ళు పెద్దవి చేసి అలా బొమ్మలా బిగుసుకుపోయి చూస్తూ ఉంది. నవ్వుతూ, ఏంటి బంగారం షాక్ అయ్యావు, కొంచెం దగ్గరికి రా, ఎందుకలా బొమ్మలా బిగుసుకుపోయావు అన్నాడు. భూమి గుటకలు మింగుతూ, అంటే రంగి కూడా బుక్ అయిపోయింది, దేవుడా నువ్వే కాపాడు అంటూ ఒక్కో అడుగు వెనక్కి వేస్తుంటే పైకి లేచి రెండు చేతులు ప్యాంట్ జేబులో పెట్టుకుని నవ్వుతూ ముందుకు అడుగులు వేశాడు. భూమి వెనక్కి అడుగులు వేస్తుంటే ఆర్యన్ ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఎందుకు వెనక్కి వెళ్తున్నావు? నువ్వు ఎంత వెనక్కి వెళ్ళినా మళ్ళీ నా దగ్గరికే రావాలి భూమి. వెనక్కి గోడ తగలటంతో అక్కడే ఆగిపోయి ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. రెండు చేతులు గోడకి ఆనించి భూమిని ఎటూ కదలకుండా లాక్ చేసి భూమి వైపే చూస్తూ ఉన్నాడు. ఒళ్ళంతా చెమటతో తడిసి చెంప నుండి చెమట చుక్క కారుతూ మెడవంపులో చేరుతూ గుటకలు మింగుతూ భయంతో రెండు చేతులతో చీరను గట్టిగా పట్టుకొని ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. కొంచెం ఫేస్ ఇంచు గ్యాప్లో భూమి దగ్గరకు పెట్టాడు. అంత దగ్గరకు ఆర్యన్ రాగానే రెండు కనులు గట్టిగా మూసుకుంది. నెమ్మదిగా తన మెడవంపులో కారుతున్న చెమట చుక్కని తన వేలుతో టచ్ చేసి ఆ చెమట చుక్కని నెమ్మదిగా తుడిచాడు. ఎప్పుడైతే ఆర్యన్ చేయి తన మెడవంపుల్లో తగిలిందో భయంగా నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆర్యన్ వైపే చూస్తుంది. భూమి గుండె చప్పుడు ఆర్యన్కి స్పష్టంగా తెలుస్తుంది. కంగారు పడకు అంటూ భూమిని అంతా పరిశీలించి, ఒంటిలో కేజీ కండలేదు కానీ కొడదామంటే జాలిగా ఉంది నీ మీద, ఎందుకు నాకు చెప్పకుండా బయటికి వెళ్ళావు? చెప్పాను కదా బయటికి వెళితే నీ తండ్రి కూడా నీకు దూరం అవుతాడని, చెప్పు ఎందుకు వెళ్ళావు బయటికి అన్నాడు. అది ఈరోజు క్రిస్మస్, అమ్మ గుర్తొచ్చింది, అందుకే నీకు చెప్పకుండా వెళ్ళాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి, కావాలంటే కర్ర తీసుకుని వీపు మీద కొట్టండి, చెంపంతా నొప్పిగా ఉంది, అందుకే అక్కడ కొట్టకు ఆర్యన్, ప్లీజ్ ఆర్యన్ నన్ను క్షమించండి అంది. ఎందుకో తెలియదు ఆ క్షణం అమ్మ అన్న మాట వినగానే మనసంతా ఏదో తెలియని ఒక బాధకి గుర్తు చేస్తుంటే గట్టిగా పిడికిలి బిగించి ఎదురుగా ఉన్న గోడని బలంగా గుద్దాడు. భయంతో గజగజ వణుకుతూ ఆర్యన్ కోపం చూడలేక రూమ్ వైపు పరుగులు తీసింది భూమి. వెళుతున్న భూమి వైపే చూస్తున్న ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. ఎందుకు నాకు ఈ బాధని కలిగించావు భూమి, నిజంగా ఎందుకు నా సంతోషాన్ని, నా ప్రేమని, నా సర్వస్వం నాకు దూరం చేశావు అని ఆలోచిస్తూ కోపంగా రూమ్ వైపు విసురుగా అడుగులు వేశాడు. చెమటతో తడుస్తూ భయంతో ఎక్కడ దాక్కోవాలో తెలియక డ్రెస్సింగ్ రూమ్ వైపు పరుగులు తీసింది. విసురుగా అడుగులు వేసుకుంటూ రూమ్ అంతా చూసి వెనక్కి అడుగులు వేసి కబోర్డు వెనక ఉన్న చేతిని విసురుగా ముందుకు లాగాడు. ఆ విసురికి అమాంతం ఆర్యన్ ఎదపై వాలింది. నెమ్మదిగా తన తలను పట్టుకుని మరో చేత్తో భూమి గడ్డం పట్టుకొని పైకి లేపి భూమి వైపు చూశాడు.
అప్పటికే భూమి బిక్క చచ్చిపోయి ఏడుస్తూ, నన్ను క్షమించు, నిజంగా నేను కావాలని బయటికి వెళ్ళలేదు, మా అమ్మ గుర్తొచ్చింది, నన్ను క్షమించు, కావాలంటే నీ కాలు పట్టుకుంటాను అంటుంది ఏడుస్తూ. తన మాటల్లో అమ్మ అనే పదం ఆర్యన్ మనసుకి తాకగానే కంటిలో సన్నటి నీటి పొర తెచ్చుకొని భూమిని ఏమి చేయాలో ఏమి అనాలో తెలియక అసహనంగా చూస్తూ, చివరికి నువ్వు కూడా నా మనసు ముక్కలు చేశావు భూమి అంటూ తనని వదిలించుకొని వడివడిగా అడుగులు వేస్తూ వాష్రూమ్కి వెళ్ళాడు. షాక్తో నేను ఆర్యన్ మనసు ముక్కలు చేయడం ఏంటి అనుకుంటూ ఆలోచిస్తూ బయటకు వచ్చింది. ఇదంతా కిటికీ దగ్గర నుంచి చూస్తున్న రెండు కళ్ళు ఆనందంగా మనసులో, ఆర్యన్ నీ జీవితంలో ఎప్పటికీ సంతోషం అనేది అస్సలు ఉండదు, నువ్వు ఇలానే జీవితంలో నవ్వు లేకుండా ఉండాలి, ఇదే నా కోరిక అంటూ ఆ మనిషి తన రూమ్కి వెళ్ళి సంతోషంగా పడుకుంటుంది. వాష్రూమ్ నుండి బయటికి వచ్చి సోఫా మీద కూర్చుని ఉన్నాడు. ఆర్యన్ వైపు చూసి మనసులో, ఇదేంటి నడుంకి టవల్ కట్టుకుని బయటకు వచ్చాడు, బట్టలు వేసుకోడా, రెస్టారెంట్లో సరిగ్గా ఆర్యన్ భోజనం చేయలేదు అనుకుంటూ కిచెన్ రూమ్కి వెళ్ళింది భూమి. కుడి చేతికి గాయం అవడంతో రక్తం కారుతున్నా పట్టించుకోకుండా భూమి అన్న మాట పదే పదే ఆర్యన్ మనసులో మెదులుతుంది. మా అమ్మ గుర్తొచ్చింది అనే మాట మనసులో బాధను కలిగిస్తుంది. ఎందుకు అమ్మ నాకు దూరంగా వెళ్ళిపోయావు, నీతో గడిపిన క్షణాలు, నీతో మాట్లాడిన మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయమ్మ, నా బాధ ఎవరికి చెప్పుకోను. ఒకప్పుడు నువ్వు నా పక్కన ఉంటే ఎటువంటి బాధ కలిగినా కష్టం వచ్చినా నీతో మాట్లాడితే నువ్వు ఇచ్చే ధైర్యంతో అవన్నీ నాకు చిన్న సమస్యలుగా అనిపించేవి. కానీ ఇప్పుడు నా పక్కన నించొని భుజంపై చెయ్యి వేసి ధైర్యం చెప్పడానికి ఎవరూ లేరు నాకు. నువ్వు నాకు దూరమైన క్షణం నుంచి నేను ఏకాకిగా బ్రతుకుతున్నాను. అమ్మ ఏంటి నాకు ఈ బాధ, కానీ అమ్మ నీ కోరిక మాత్రం నేను నెరవేరుస్తాను అంటూ రెండు కళ్ళు మూసుకొని సోఫా వెనక్కి వాలి కంటి కొసల నుంచి కన్నీరు కారుస్తూ వాళ్ళ అమ్మతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాడు. కిచెన్ రూమ్లో హాట్ బాక్స్లో ఉన్న రైస్ చూడగానే ఆకలిగా ఉంది, ఇందాక బిర్యానీ కూడా తినలేదు, కానీ ఆర్యన్ కూడా సరిగ్గా తినలేదు, ముందు ఆర్యన్కి పెడతాను, రైస్ కూడా తక్కువగా ఉంది అనుకుంటూ ఒక ప్లేట్లో రైస్ ఇంకా పొటాటో ఫ్రై ఇంకా పన్నీర్ కర్రీ రెండు బౌల్లో వేసుకుని ఒకే ట్రేలో పెట్టుకుని ఆర్యన్ రూమ్ వైపు అడుగులు వేసింది. అమ్మ ఆలోచనలతో సతమతమవుతూ బాధపడుతున్నాడు. నెమ్మదిగా అడుగులు వేస్తూ గదిలోకి వచ్చి భోజనం ప్లేటు ఆర్యన్ ఎదురుగా ఉన్న చిన్న గ్లాస్ టేబుల్ మీద పెట్టి ధైర్యం కూడగట్టుకుని భోజనం చేయి ఆర్యన్, రెస్టారెంట్లో సరిగ్గా తినలేదు కదా అన్నది. భూమి మాటలకి నెమ్మదిగా కన్నులు తెరిచి ఏంటి అన్నట్లు చూస్తాడు. అది భోజనం తెచ్చాను ఆర్యన్, సరిగ్గా నువ్వు రెస్టారెంట్లో తినలేదు కదా, భోజనం చేయి అన్నది. భూమి వైపు చూస్తూ, నాకు ఏ టైంలో ఆకలేస్తుందో ఏ టైంలో ఎలా ఉంటానో అమ్మకి మాత్రమే తెలుసు. బిడ్డ ఆకలి అమ్మకి తెలుస్తుంది, కానీ ఈ భూమికి నా గురించి ఎలా తెలుసు? నాకు తలనొప్పి వస్తుందని కూడా తెలుస్తుంది, ఇప్పుడు నాకు ఆకలిగా ఉందని కూడా ఎలా తెలిసింది? నేను ఎంత బాధ పెట్టినా కనీసం ఒక్క మాట కూడా నోరు తెరిచి అడగడం లేదు ఎందుకు? నేను ఎంత బాధ పెట్టినా ఎందుకు మౌనంగా భరిస్తుంది అనుకుంటూ ఏంటి ఇదంతా? నన్ను నీ వలలో పడేయడానికి, నీ మాయలో నన్ను కట్టిపడేయడానికా? నా కోసం నువ్వు భోజనం తెచ్చావు? నేను భోజనం తెమ్మని నిన్ను అడిగానా చెప్పు అన్నాడు. లేదు అన్నట్టు తల ఊపుతుంది. భోజనం ప్లేట్ విసిరేశాడు. అందులో ఉన్న కర్రీ భూమి ఫేస్పై పడింది. ఇలాంటి పనులు చేస్తే నేను కరిగిపోతానని అస్సలు అనుకోకు, అందచందాలతో నన్ను పడేయాలని చూడకు అంటాడు. వెనక్కి తిరిగాడు. నన్ను క్షమించు ఆర్యన్, నీకు ఆకలి వేస్తుందని తెచ్చాను, అంతేకాని వేరే ఉద్దేశం నాకు లేదు. వెంటనే వెనక్కి తిరిగి భూమిని చూస్తాడు. చీర మీద అక్కడక్కడ అన్నం మెతుకులు, బుగ్గ మీద కర్రీ. మనసులో బాధ కలిగిన ముందు నువ్వు స్నానం చేసి అప్పుడు నాకు భోజనం తీసుకురా అన్నాడు. వెంటనే వాష్రూమ్కి స్నానం చేసి చుడిదారు వేసుకుని బయటికి వచ్చింది. చేతికి రక్తం కారుతున్నా పట్టించుకోకుండా కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. కంగారుగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని ఆర్యన్ చేతిని పట్టుకోబోతుంటే వెనక్కి చేయి తీసుకుని, ప్లీజ్ నన్ను కాసేపు ఒంటరిగా వదిలే భూమి, విసిగించకు అన్నాడు. మౌనంగా ఆర్యన్ చేతిని తీసుకుని బ్లడ్ అంతా క్లీన్ చేసి కట్టుకట్టింది. భూమి వైపు చూస్తూ, ప్రేమించిన అమ్మాయి దగ్గర దగ్గర ఉందని ఆనందపడాలా, లేక నా బాధకి కారణం తినే అని బాధపడాలా, ఏంటిదంతా అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. నన్ను క్షమించు, ఇది వేరే ఉద్దేశం అయితే కాదు అంటూ రూమ్ అంతా క్లీన్ చేసింది. హలో మేడం, ముందు భోజనం తీసుకురండి, అప్పుడు ఇవన్నీ తర్వాత చేసుకుందు గాని. సరే అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళింది. వంట చేయడం మొదలుపెట్టింది. ఇక్కడ ఆర్యన్ నెమ్మదిగా సోఫా మీద వెనక్కి వాళ్ళ నిద్రలోకి జారుకున్నాడు. కాసేపటికి వంట చేసి భోజనం ప్లేట్లో పెట్టి రూమ్కి తీసుకుని వచ్చింది. ఆర్యన్ని చూసి, ఏంటి అప్పుడే పడుకున్నాడా, లేపితే తిట్టడు కదా అనుకుంటూ నెమ్మదిగా ఆర్యన్ దగ్గరికి వెళ్ళి, ఆర్యన్ ఆర్యన్ నెమ్మదిగా కళ్ళు తెరిచి చెప్పు అన్నాడు. భోజనం చేసి పడుకో అన్నది. భోజనం ప్లేట్ తీసుకునేలోపు భూమి భోజనం కలుపుతూ ఆర్యన్ నోట్లో ముద్ద పెట్టింది. అంటే నీకు చెయ్యి బాలేదు కదా ఆర్యన్, అందుకని వేరే ఉద్దేశం అయితే కాదు. భూమి భోజనం తినిపిస్తుంటే వాళ్ళమ్మ గుర్తొచ్చి భూమిని ఏమీ అనలేక అలానే చూస్తూ తింటూ ఉన్నాడు. వంట చేసినప్పుడు అరచేయి కాలిన ఆ గాయంతోనే నొప్పి నొప్పి తట్టుకుంటూ భోజనం కలుపుతూ ఆర్యన్కి తినిపిస్తుంది. ఇంకా చాలు అన్నట్టు చేయి చూపించి వాటర్ తాగి, నువ్వు కూడా భోజనం చేసి రూమ్ బయట పడుకో, నన్ను కాదని బయటికి వెళ్ళావు కదా, ఇదే ఈరోజు శిక్ష. కొడదామన్నా మనసు ఒప్పుకోవటం లేదు, నాకు నచ్చని పనులు చేసి నువ్వు బాధపడడం అవసరమా అంటూ భూమి దగ్గరకొచ్చి, తొందరగా తినేసి ఈరోజు బయట బజ్జో బంగారం అంటూ బెడ్ మీద పడుకున్నాడు. భూమి భోజనం చేసి రూమ్ అంతా క్లీన్ చేసి పడుకుందామని రూమ్ బయట ఎదురుగా ఉన్న గార్డెన్ దగ్గరకు వచ్చింది. అక్కడ సోఫా మీద పడుకుంది. అసలే చలికాలం, చలిగా ఉంది. సోఫా మీద కూర్చొని నిద్ర రాక తన బ్యాగ్లో ఉన్న వయోలిన్ తీసుకుని నెమ్మదిగా వాళ్ళ అమ్మని తలుచుకుంటూ వాయిస్తూ ఉంది. నిద్ర రాక అటు ఇటు బెడ్ మీద దొర్లుతున్న ఆర్యన్ గారు వయోలిన్ సౌండ్ వినగానే మనసుకి హాయిగా అనిపించింది. నెమ్మదిగా కనులు తెరిచి పైకి లేచి భూమిని చూశాడు. రెండు కనులు మూసుకుని ఏడుస్తూ వయోలిన్ వాయిస్తూ ఉంది.
కనురెప్ప వాల్చటం మరిచి భూమిని చూస్తున్నాడు. Light pink and sky colour churidar, నల్లని కాటుక కనులు, కంటి కొసల వరకు కాటుక, నుదుటిన చిన్న స్టిక్కర్, మెడలో నల్ల పూసలు తాడు, ఎర్రగా కందిపోయిన చెంప, ఏడుస్తుంటే ముక్కు చివర ఎర్రగా కందిపోతుంటే ఆ పున్నమి వెన్నెల వెలుగులో తను విరిసిన ముద్దమందారంలా కనిపిస్తుంటే అలా భూమిని చూస్తూ ఉన్నాడు. తనకి తెలియకుండానే భూమి వైపు అడుగులు వేశాడు. కానీ వయోలిన్ వాయించడంలో ఉన్న చేంజ్ వచ్చింది. ఇంకా బాధగా వయోలిన్ భూమి వాయిస్తుంది. ఒక్క క్షణం ఆగి మనసు కుదురులేక వెనక్కి అడుగులు వేసి రూమ్ వెనుక ఉన్న డోర్ తెరిచాడు. ఎదురుగా చిన్న స్మైల్తో వైట్ చుడిదార్లో ఫేస్ మీద పడుతున్న ముంగురులను వెనక్కి నెడుతూ ఫోన్ మాట్లాడుతున్న భూమి ఫోటో చూశాడు. చాలా పెద్దదిగా ఉంది ఆ ఫోటో. ఆ ఫోటోని చూస్తూ ఎంతసేపు అలా ఉన్నాడో తనకే తెలియదు. అలా సోఫా మీద కూర్చొని ఫోటో చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. వయోలిన్ వాయిస్తూ నెమ్మదిగా చలికి వణుతూ వయోలిన్ పక్కన పెట్టి రెండు చేతులు కట్టుకుని నెమ్మదిగా సోఫా వెనక్కి వాలి కనులు మూసుకొని ఏడుస్తూ ఉంది. కాసేపటికి చలి తట్టుకోలేక సోఫా మీద వాలింది. సుమారు మధ్యరాత్రిలో ఆర్యన్కి మెలకువ వచ్చింది. నెమ్మదిగా పైకి లేచి బయటకు వచ్చి పడుకుందామని భూమి వైపు చూశాడు. చలికి వణుకుతూ ఉంది. నెమ్మదిగా భూమి వైపు అడుగులు వేసి తనని ఎత్తుకుని, ఇదేంటి అసలు ఇది తింటుందా లేదా, గుప్పెడంత నడుము కూడా లేదు అనుకుంటూ బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి తను అటువైపుకి తిరిగి పడుకున్నాడు. భూమి నిద్రలో వణుకుతూ ఆర్యన్ని వెనక నుంచి గట్టిగా హత్తుకుంది. ఎప్పుడూ లేనిది తను ప్రేమించిన అమ్మాయి తనని గట్టిగా హత్తుకుని పడుకోవడం ఆర్యన్కి ఒకంత ఆశ్చర్యం కలిగింది. భూమి గట్టిగా హత్తుకుని వణుకుతూ మరింతగా ఆర్యన్ని చుట్టేసింది. ఆ క్షణం ఆర్యన్కి కోపం రాలేదు, మనసులో బాధ కలిగింది. భూమి కౌగిలి పట్టులోనే తెలుస్తుంది తను ఎంతగా చలికి గురి అయ్యి వణుకుతుందో. ఆ క్షణం ఆర్యన్ తనకి తెలియకుండానే భూమి వైపు తిరిగి ఒక చేతితో భూమి తలని నిమురుతూ మరో చేతితో తనని దగ్గరికి తీసుకుని దుప్పటి పూర్తిగా కప్పాడు. ఆర్యన్ ఎదలో గువ్వ పిట్టలా నిద్రపోతుంది. కాసేపటికి భూమి వణకటం తగ్గింది. నెమ్మదిగా తెల్లవారుతుంది. ఆర్యన్ నెమ్మదిగా కనులు తెరిచి భూమి చూస్తాడు. భూమి మీద ఉన్న తన చేయి వెనక్కి తీసుకుని షాక్ అవుతాడు. జ్వరంతో భూమి ఒళ్ళంతా కాలిపోతూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.